నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మే 22వ తేదీ లేఖన భాగము యోహాను సువార్త 8వ అధ్యాయము 21 నుండి 36 వచనాలు. వాగ్దానము 29వ వచనము, ఆయన నాకు తోడై ఉండెను. అవును, ఈ దినము దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన పేరు ఇమ్మానుయేల్. మత్తయి సువార్త 1:23లో ఇమ్మానుయేల్ అనగా ఆయన మనకు తోడు. ఎప్పుడు మనకు దేవుడు తోడుగా ఉంటాడు అంటే అన్ని పరిస్థితుల్లో దేవుడు తోడుగా ఉంటాడు. ఒక వ్యక్తిని మనము తోడుగా తీసుకెళ్ళాలంటే ఆయన అడగాలి, ఆయనతో సహవాసం ఉండాలి. దేవుడితో సహవాసం ఉన్న వాళ్ళతో దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఆదరణకర్త యోహాను సువార్త 14 అధ్యాయం 16వ వచనములో మరి ఎల్లప్పుడూ మనతో ఉండుటకు ఆదరణకర్తను ఆయన మన యొద్దకు పంపి ఉన్నాడు. అవునండి, పరిశుద్ధాత్మ దేవుడుగా ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ఆది కాండములో 39వ అధ్యాయం 21వ వచనములో శ్రమల్లో ఉన్న యోసేపు తాను చెయ్యని నేరానికి చెరసాల్లో ఉన్నాడు. ఎందుకు చెరసాల్లో ఉన్నాడు? తన లైఫ్లో కొంతకాలం బాగానే ఉంది. మరి తను మంచివాడైనందున అన్నలు అసూయపడి అమ్మివేసి తర్వాత పోతీఫర్ ఇంట్లో నుంచి కూడా శోధన వచ్చినప్పుడు చెరసాలకు వెళ్ళాడు. అక్కడ కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు తోడుగా ఉన్నప్పుడు కొన్ని దినాలలో అంటే అది మనకు అర్థమవుతా ఉంటది. మరి దేవుడు తోడుగా ఉన్నాడు కనుకనే చెరసాల అధిపతి ఆ యొక్క చేస్తున్న పనంతటి మీద మరి యోసేపుని అధికారిగా నియమించాడు. లోపల తను చేస్తున్న పని అంతా మరి ఆ అధికారి చేయాల్సిన పని యోసేపు గారే చేస్తున్నాడు. నిజముగా ఒక రకంగా చెప్పాలి అంటే అనఫిషియల్గా సమస్తం ఆయనే చేస్తున్నాడు. పోతీఫర్ ఇంట్లో కూడా ఆయనే సమస్తం చేస్తున్నాడు. దేవుడు తోడుగా ఉంటే ముందు కొంత మనకు అర్థమవుతా ఉంటది. ఆ యొక్క తర్వాత కాలములో మరి ప్రపంచానికి, ఐగుప్తు దేశానికే మరి ఆహారం అందించేవాడిగా తయారయ్యాడు యోసేపు గారు. మరి దేవుడు మన తోడుగా ఉంటే ముందు కొన్ని విషయాల్లో మనకు అర్థమవుతా ఉంటది, ప్రభువు నాకు సహాయం చేస్తున్నాడు. దీన్ని బట్టి ముందు తరములో ఇంకా అనేక మందికి నువ్వు తోడుగా ఉంటావని గుర్తుపెట్టుకో. అంటే అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. దేవుడు నీకు తోడుగా అంటే నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. నీ శత్రువులకి, ఇంటి వారికి, బంధువులకి, అలాగే ప్రపంచానికి కూడా నీవు ఒక దీవెనకరంగా ఉంటావు. అయితే దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే మనం చేయాల్సింది ఏంటి అనగా యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండే దేవుడు. హల్లెలూయా.
అవును, యథార్థత చాలా ప్రాముఖ్యం. మరి యథార్థత లేకపోతే ఆయన ఇష్టపడ్డు. దేవుడు యథార్థవంతులు వర్ధిల్ల చేస్తాడు. కనుక యథార్థంగా మనం జీవించదాం. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన తోడై ఉంటాడు. ఆయన కృప తోడుగా ఉంటది. ఆయనకి భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉంటది. కనుక ఆయనకి భయపడి ఆయన ఇష్టానుసారంగా మనం జరిగించినప్పుడు అద్భుతంగా దేవుడు మనకు తోడు ఉంటాడు. దేవుడే మనకు తోడుగా ఉంటే అనేక కార్యాలు దేవుడు మన ద్వారా జరిగిస్తాడు. ఒప్పుకోవాల్సిన పాపం చూసినట్లయితే 21వ వచనంలో మీరు మీ పాపములోనే ఉండి చనిపోదురు. అంటే పాపము అంటే ఏమిటి? చాలా మంది పాపము అనగానే వ్యభిచారమే అనుకుంటారు. కాదండి, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆదామవ్వలకి ఒక ఆజ్ఞనిచ్చాడు, పండు తినొద్దు అన్నారు. తిన్న తర్వాత వారు లోకానికి పాపమును శాపమును తెచ్చారు. ఇస్కరియోతు యూదాకు కూడా అవకాశం ఇచ్చాడు. దేవుడు పాపం నుంచి విడుదల పొందటానికి అనేక అవకాశాలు మనకిస్తాడు. భూమి మీద ఉన్నప్పుడు అవకాశం ఇస్తాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 6వ వచనం, అతడు దొంగిలించుతూనే ఉన్నాడు. డబ్బు సంచిలో ఉన్న మరి దొంగతనం చేస్తూనే ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, దొంగతనం చేయటం ఆపలేదు కనుక మరి సాతానుడు ప్రవేశించేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే అపవాది దొంగ. గుర్తుపెట్టుకోండి, మనము కూడా మరి ఎప్పుడైతే మనం పాపాన్ని ఒప్పుకుంటామో అప్పుడు ఆ అలవాటు నుంచి మనం బయటపడతాం. చాలా మంది దానిలో ఉండి చనిపోతారు. ఇవి ఎలాగున్నారు అంటే మేము ఎవరికి బానిసలం కాము అంటారు, మేము ఎవరికి తలవంచము అంటారు. కానీ అప్పుడు కూడా ఉంటుంది, ఇజ్రాయెల్ ప్రజలు రోమా ప్రభుత్వానికి కిందే. మరి కింద పడ్డ పై చేయి నాదంటే కష్టం కదండి. అష్షూరు, బాగా గమనించండి, బబులోను, వీళ్ళందరూ వాళ్ళని బానిసలుగా చేసుకున్నారు. కానీ మేము యూదులము అనుకొని వారి అలాగా ఆత్మీయ, బాగా గమనించండి, ఒక రకమైన మరి శారీరక గర్వంతో. అందుకే మీరు మీ పాపంలో ఉండి చనిపోతారు. దైవ సంకల్పాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. బాప్తీసాన్ని వద్దంటున్నారు. నన్ను అంగీకరించటం లేదు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అనగా కుమారుడే మిమ్మల్ని స్వతంత్రం, కానీ ఆ కుమారుడిగా వచ్చిన నన్ను మీరు స్వీకరించలేదు. కనుక మీరు మీ పాపములోనే ఉండి, అంటే పాప యొక్క ఫలితం అనగా మరి పాపానికి వచ్చే జీతం మరణం కదా. కాబట్టి పాపం నుంచి మనం విడుదల పొంది నిత్య జీవానికి వారసులవుదుముగాక. మరి ఆజ్ఞ 31వ వచనం, అయితే మీరు వాక్యమందు నిలిచి ఉండిన వారైతే మరి ఆయనకి నిజంగా శిష్యులు. శిష్యుడు అంటే ఏమిటి? మరి వాక్యమందు నిలబడిన వారు, వాక్యాన్ని అంగీకరించేవారు, వాక్య ప్రకారం జీవించేవారు. గమనించండి, మరి చెట్టు కాని చెట్టు కొమ్మ చెట్లు అది కలిసి ఉంటేనే అది జీవం కలిగి ఉంటుంది. మరి ద్రాక్షవల్లి బాగా గమనించండి, తీగలు మీరు తీగ ద్రాక్షవల్లిలో కలిసి ఉంటేనే కదా అది ఫలించేది. మరి యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనంలో నా మాటలు నీ యందు నిలిచి ఉన్న మీరు బహుగా ఫలిస్తారు. అవును, ఇంకా 7వ వచనములో యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనములో నా మాటలు మీ యందు నిలిచి ఉండ మీకు ఏది ఇష్టమో అడుగుడాను. కొంతమంది దేవుడు మాటలు నిలిచి ఉండకుండా ఏదో విని విడిచిపెడతారు. హృదయంలో అది నిలిచి ఉన్నట్లయితే ఫలిస్తాం. మందిర ఆవరణములో ఫలిస్తారని కీర్తన 92:12లో రాయబడి ఉన్నది. అవునండి, మందిరంలో నాటబడాలి. మందిరములో నువ్వు నాటబడితే వృద్ధిల్లుతావు. గమనించండి, వాక్యంలో నిలిచి ఉండాలి. మరి దేవుడు చెప్పినట్టుగా నడవటమే వాక్యం అంటే దేవుని మాట. ఆ మాట ప్రకారం నిలిచి ఉండాలి. అబ్రహాము గారు మరి వాక్యంలో నిలిచి ఉన్నాడు. నీ స్వదేశానికి వెళ్ళకూడదంటే వెళ్ళలేదు. ఇలాగ పాటించాలంటే అలాగనే పాటించాడు. విగ్రహారాధన చేయకూడదంటే చేయలేదు. అవునండి, దేవుడు మాటను సీరియస్గా తీసుకో. లోతు భార్య దేవుని మాటను సీరియస్గా తీసుకోవాలి. ఆ ఏముందిలే, చూస్తే ఏంది అనుకొని వెనకకు తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. వాక్యంలో నిలబడ్డవాడు మరి బండ మీద కట్టుకున్నట్టు ఆయన మాటలు విని ఆ ప్రకారం చేవాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న వాడిని పోలును. ఆ మాటలు విని ఆ ప్రకారం చేయని వాడు ఇసుక మీద గాలి, తుఫాను, వరద వచ్చినప్పుడు కూలిపోతాడు. కాబట్టి వాక్యంలో నిలిచి ఉంటే వాక్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది. ఆ వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. ఆ వాక్యమే నీకు సహాయం చేస్తుంది. నీ ముందు వెలుగుగా ఉంటుంది. కనుక వాక్యంలో నిలిచి ఉందుము గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఇప్పటి వరకు నీ వాక్కు ద్వారా మాట్లాడి ఉదయకాలంలో బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. నాయన, మేము ఫలించే వాళ్ళంగా దయచేయండి. మా పాప నుంచి మేము విడుదల పొంది నీ మాట ప్రకారం జీవించే కృప దయచేయమని కోరి మాకు మీరు ఎల్లప్పుడూ తోడుగా ఉండమని సహాయం చేయమని ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు తోడు ప్రతి బిడ్డని ముట్టి తాకి స్వస్థ వారి అవసరతలు అక్కర్లు మీ నామములో తీర్చమని సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దీవెన సదాకాలం అందరి తోడుగా ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.